చేయాలి దాన్ని. ముందుకు రా. అన్నది కాదు.
రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టియు రాష్ట్ర ద్వితీయ మహాసభలు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో రెండు రోజుల పాటు రాష్ట్ర మహాసభలు నిర్వహించాలన్నది తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టియు రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు ఏప్రిల్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో రాష్ట్ర మహాసభలు నిర్వహించాలనేది నిర్ణయం చేయడం జరిగినది. ఇట్టి రాష్ట్ర మహాసభలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాల నుండి ఐదు వందల మంది ప్రతినిధులు, బీడీ కార్మికులు, ప్యాకర్లు, బట్టి, చాటన్ తదితర కార్మికులందరినీ ప్రతినిధులుగా రెండు రోజుల పాటు ఈ మహాసభని నిర్వహించాలనేది నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు వేలాది మంది బీడీ కార్మికులతోటి భారీ ర్యాలీ బహిరంగ సభను నిర్వహించాలనేది. ఈ రెండు రోజుల పాటు జరగబోయేటువంటి రాష్ట్ర మహాసభలో తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టియు రాష్ట్ర వ్యాప్తంగా మొదటి మహాసభ నుండి ఈ రెండవ మహాసభ వరకు రెండు వేల ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు దాదాపు రెండున్నర మూడు సంవత్సరాల పాటు చేసినటువంటి పోరాటాలని, ఉద్యమాలని సమీక్షించుకొని భవిష్యత్ ఉద్యమ కర్తవ్యాలని, పోరాటాలని నిర్వహించుకోవడం కోసము ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఈ రాష్ట్ర మహాసభలను నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రాష్ట్ర మహాసభలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీడీ కార్మికులు, బీడీ ప్యాకర్లు, బట్టి చాటన్ తదితర కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద భవిష్యత్ ఉద్యమ పోరాటాలని నిర్ణయించుకోవడం కోసమే ఇవాళ ఈ రాష్ట్ర మహాసభలని ఏర్పాటు చేసుకోవడం జరుగుతున్నది. ఈ రెండు రోజుల పాటు జరగబోయేటువంటి ఈ రాష్ట్ర మహాసభలకు వేలాది మంది కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొనాలని, అదేవిధంగా ఈ రెండు రోజుల పాటు జరగబోయేటువంటి రాష్ట్ర మహాసభలకు కార్మికులు, కార్మిక శ్రేయస్సులు, మరి అనేక మంది కార్మిక అభిమానులందరూ కూడా, శ్రేయోభిలాషులందరూ కూడా ఆర్థికంగా ఆర్థికంగా సహాయ సహకారాలు అందించి ఈ రాష్ట్ర మహాసభలకు సహాయ సహకారాలు అందించి రాష్ట్ర మహాసభల జయప్రదం కోసము ప్రతి ఒక్కరు కూడా సహకరించి కృషి చేయాలన్నది మరి తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ పక్షాన కార్మిక వర్గానికి, కార్మిక లోకానికి, ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా. జై భీమ్, లాల్ సలాం.